అది ఇందులో కొన్ని మన త్వరగా మండే పదార్థాలు వాడకుండా ఉండాలి స్లీపర్లు. అట్లాగే వాళ్ళు ఎక్కడెక్కడ మన దీన్ని బాడీ బిల్డింగ్ చేసిండ్రు, బాడీ నిర్మాణం చేసిండ్రు, అది కూడా అధికృత డీలర్ దగ్గర చెయ్యాలి. అంతేందుకు ప్రజా రవాణా వ్యవస్థలో ఒక బస్సుకు ఇంటూ బస్సుకు ఏడు నుంచి తొమ్మిది మంది పనిచేస్తుంటారు. అదే ప్రైవేట్ రవాణాలో ఒక బస్సుకు ఐదు ఆరు కంటే ఎక్కువ మంది పని ఉండరు. దీనిలో కూడా పారదర్శకత లేదు. స్పీడ్ లిమిట్ యంత్రాలు పెట్టడం, దాంతోపాటు ఈ మొత్తం తాగి ఉన్నారా లేదా డ్రైవర్ ట్రాక్ రికార్డు పెట్టడం. డ్రైవర్లు ప్రజా రవాణా వ్యవస్థ పర్మనెంట్గా ఉంటారు, ఇక్కడ పర్మనెంట్గా ఉండరు. కనుక ఇవన్నీ చూసుకుంటే ప్రధానంగా టెక్నాలజీ వాడుకుంటే పారదర్శకత, జవాబుదారితనం కనుక సరిగ్గా తీసుకుంటే ఈ ఫిజికల్ తనిఖీలు అవసరం లేదు. అన్నీ అన్ని ఏమంటారు దాని జాతకం స్కాన్ చేస్తే ఒక పేషెంట్ జాతకం ఎట్లా బయట స్కాన్ చేస్తే వాళ్ళ అనేక రకాలుగా బయట బయటపడుతుంది, ఇవన్నీ బయటపడతాయి. అంతేందుకు ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇవాళ మీకు బస్సు క్యూఆర్ కోడ్ పెట్టేసి దాన్ని పెట్టగానే ఆ బస్సు ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఫిట్నెస్ ఉందా లేదా, డ్రైవర్ ఎవరు, ఎవరు ఓనరు, ఎక్కడ ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది, దాని స్లీపరా మామూలుగా మామూలు రిజిస్ట్రేషన్ చేసి స్లీపర్గా మార్చారా, ఇవన్నీ అందులో వస్తాయి. అందుకు అందులో భద్రతా ప్రమాణాలు కూడా, దానికి హ్యామర్స్ ఉన్నాయా లేవా, అద్దాలు పగలగొట్టడం ప్రమాదం జరిగితే అగ్నిమాపక యంత్రాలు ఉన్నాయా లేవా, అట్లాగే మనకు అపార్ట్మెంట్లలో వాటిల్లో కూడా మీకు చూస్తే ఏదైనా చిన్న అగ్ని అంటే మన మన ఫ్లేమ్ బయటకు వస్తే టక్కున అయితే స్ప్రింక్లర్స్ తెరుచుకుంటే నీళ్ళు నీళ్ళు కొట్టేస్తాయి, ముందు అలర్ట్ చేస్తాయి, అలారం ఇస్తాయి. ఇవన్నీ వ్యవస్థలు ఇవాళ తీసుకునే అవకాశం ఉంది కదా. డ్రైవర్లకు అవగాహన లేదు, ప్రజలకు అవగాహన కల్పించడం రెండు నిమిషాల వీడియో తయారు చేసి ప్రతి బస్సు బయలుదేరినాక ఊరు దాటే ముందు ఒక మూడు నాలుగు సార్లు ప్రదర్శించండి. ఈ బస్సు ఇది, ఈ బస్సుకు వెనక డోర్లో ఇది ఉన్నది, పక్క డోర్లో ఇక్కడ మన ఎమర్జెన్సీ డోర్ ఉన్నది, ఇక్కడ గ్యాస్ రిలీజ్ కావడానికి ఆటోమేటిక్ గ్యాస్ రిలీజ్ పెట్టవచ్చు. ఇవాళ మంటలు ఆర్పడానికి ప్రతిసారి ఆపరేట్ చేయడం కష్టం అందరికీ కూడా, ఆగంలో ఎటు పోతారో తెలియదు. ఆటో మంటలు రేగినాయి అంటే ఆటోమేటిక్గా ఫైర్ యాక్సిడెంట్ అయిందంటే టక్కున అవి నీళ్లు చిమ్మాలి, అట్లా దాంతో ఫైర్ ఆర్పే అది విడుదల కావాలి. ఇవన్నీ ఉంటాయి కదా. అంటే ఎక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఎట్లా తప్పించుకోవచ్చు, అవన్నీ కూడా రెండు మూడు నిమిషాల వీడియోల ద్వారా ప్రతి బస్సులో టీవీ ఉంది కదా, ఆ టీవీలో ప్రదర్శించాలి, ఏమవుతుంది? ఇటువంటి అన్నీ చేయకుండా వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. తర్వాత మళ్ళీ చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటారు. సరైనది కాదు. మంచి టెక్నాలజీ వాడాలి. అవినీతి లేని సమాజం కావాలంటే వ్యక్తుల మీద విడిచిపెట్టొద్దు. ఖచ్చితంగా టెక్నాలజీ వాడితే వ్యక్తులు తప్పు చేస్తారు కానీ టెక్నాలజీ తప్పు చేయదు. దాన్ని ఆచరిస్తే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. నమస్కారం.